Welcome to Bharatmatarananews. N D A కూటమి అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా భారీ మెజారిటీతో విజయం సాధించిన సీఎం రమేష్ నాయుడు ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం సింహాచలంలో మొక్కులు చెల్లించుకున్నారు. భార్య మహాలక్ష్మి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాధవ్, పెందుర్తి కన్వీనర్ గొర్లె రామునాయుడు తదితరులతో కలిసి సింహాచలం వచ్చిన సీఎం రమేష్ కు దేవస్థానం అధికారులు ఘనంగా స్వాగతం పలికి స్వామివారి దర్శనం కల్పించారు. అనంతరం కప్పస్తంభం వద్ద మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం పలికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సింహాద్రి అప్పన్న ఆశీస్సులతో ఎన్నికల్లో పోటీ చేసి ఘన విజయం సాధించామని ఇప్పుడు మొక్కు చెల్లించుకున్నట్లు తెలిపారు. వైసీపీ పాలనలో అతలాకుతలమైన ఏపీకి పూర్వ వైభవం రావాలని స్వామిని కోరుకున్నట్లు వెల్లడించారు.
వెళ్ళే ముందు ఇక్కడికి వచ్చి మొదట మొదటిగా ఆ స్వామివారి దర్శనం చేసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని ఎలక్షన్లో పోవడము, ఎలక్షన్లో వచ్చిన రిజల్ట్స్ ఫలితాలు మీరందరూ చూశారు. ఆ స్వామివారు రాష్ట్రానికి దేశానికి మంచి చేసే నాయకులను ఎన్నుకునే విధంగా ఆశీర్వదించారు. అలాగే ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళే ముందు కూడా స్వామివారికి దర్శించుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని మంచి అనకాపల్లికి జరగాలి, మంచి అభివృద్ధి జరగాలి, అక్కడ ఉద్యోగ అవకాశాలు వచ్చేదానికి పరిశ్రమలు రావాలి, ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అతలాకుతలమైన రాష్ట్రాన్ని బాగుండాలంటే ఆ అప్పన్న స్వామి దర్శ ఆశీర్వాదం కావాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది.